హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Revathi vlog. So guys, ఇవాళ మన వీడియో వచ్చేసి గుంటూరులో ఉన్న డ్రై ఫ్రూట్స్ స్టోర్ అన్నమాట. సో ఇక్కడ చాలా డ్రై ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి. చాలా ఫ్రెష్గాను నీట్గా చాలా బాగున్నాయి డ్రై ఫ్రూట్స్ అయితే. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాను మేమైతే. సో మాతో పాటు వచ్చారు కదా అక్క వాళ్ళు అయితే టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళ వెళ్ళున్నారంట. సో అందుకని చెప్పారు, మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చామన్నమాట. డ్రై ఫ్రూట్స్ అయితే అసలు నేను ఎక్కడా చూడలేదన్నమాట, అన్ని రకాలైతే ఇక్కడ ఉన్నాయి. గుంటూరులో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ చూసిన వాళ్ళు కానీ ఈ వీడియోలో ఖచ్చితంగా ఒకసారి ఆ స్టోర్కి వెళ్ళి ట్రై చేయండి. సో మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే చాక్లెట్స్ కూడా ఉన్నాయి. చాక్లెట్స్ కూడా వాళ్ళే తయారు చేస్తారంట. చాలా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. మేము ఇంటికైతే పట్టుకొచ్చుకున్నాము, జస్ట్ చూద్దాం అని చెప్పేసి వెళ్ళాము. కానీ వాళ్ళైతే టేస్టింగ్ కోసం కొంచెం కొంచెం ఇచ్చారనమాట. సో అవి టేస్ట్ చేసి మాకు నచ్చి మేము కొన్ని అయితే తీసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా బాగా అనిపించాయి. ఇంకా కొన్ని హెల్త్ పరంగా వచ్చేసి నైట్ నానపెట్టుకొని పొద్దున్నే తినాలంట. అవి థైరాయిడ్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ అలా కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇందులో. అయితే నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు. ఒకసారి మీకు వీలు ఉంటే ఖచ్చితంగా ఈ డ్రై ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళండి. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. మీకు చాలా హెల్దీగా కూడా ఉంటాయి అన్నమాట డ్రై ఫ్రూట్స్ అన్నది. చాక్లెట్స్ కూడా వీళ్ళే తయారు చేస్తారంట. సో అదే కాకుండా మనకి హెల్త్కి సంబంధించినవి ఏవో కూడా ఇందులో ఉన్నాయి. నాకు చెప్పడం అన్నది రావట్లేదు సరిగ్గా. సో వాళ్ళతో మాట్లాడిద్దాము అనుకుంటే ఏమో వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి నేనైతే మాట్లాడివ్వలేదు. ఈసారి ఖచ్చితంగా వెళ్తే మీకోసం మా మన సబ్స్క్రైబర్స్ కోసం ఖచ్చితంగా నేనైతే ఒకసారి వాళ్ళతో క్లియర్గా మాట్లాడి వీడియో తీస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ కొంచెం కొంచెం టేస్ట్ చేయడానికి ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇంకా మా విష్ణు హరి ఊరుకోరు కదా చాక్లెట్స్ చూస్తే, ఇంకా ఇవి కావాలి అవి కావాలి ఇవి కావాలి అవి కావాలని చెప్పి చాలా కొన్నాము మేము అక్కోళ్ళు. సో చాలా అయితే బిల్లు కూడా చాలా అయింది. మేము జస్ట్ చూసి ఏదో ఒకటో రెండో తీసుకుందాము, జీడిపప్పు పిస్తా తీసుకుందాం అనుకున్నాను, కానీ చాలా తీసుకున్నాను నేనైతే. సో జీడిపప్పు కానీ పిస్తా కానీ చిన్న చిన్న చాక్లెట్స్ అని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే అసలు మనం ఎక్కడ చూసి ఉండం అనమాట. సో నా నేనైతే చూడలేదు. సో మీరు ఎవరైనా గుంటూరులో కానీ ఇక్కడ నా వీడియో చూసే వాళ్ళు కానీ ఒకసారి వెళ్ళి ట్రై చేయండి ఈ స్టోర్స్లో, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చి నేను చేస్తున్న వీడియో. చూస్తున్నారు కదా, ఇక్కడ మసాలాలు కూడా దొరుకుతాయి ఫ్రెష్గా, లవంగాలు కానీ యాలకులు కానీ బిర్యానీ ఆకు చెక్క ఇలాంటివి చాలా బాగా దొరుకుతాయి. ఇంకా చాలా ఖర్జూరం ఉంది, ఎండు ఖర్జూరము, ఎండు ఖర్జూరం కానీ మామూలు ఖర్జూరం కానీ చాలా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. చాక్లెట్స్ మెయిన్ చాక్లెట్స్ కూడా చాలా ఉన్నాయి. అదే కాక వీళ్ళు కొన్ని చాక్లెట్స్ అయితే తయారు చేస్తారంట. సో అవి కూడా చూపించారు. వాటి అవి ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా వాళ్ళు చాలా వివరంగా చెప్పారనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇది హెల్త్ పరంగా మంచిదండి, షుగర్ పేషెంట్లకి నైట్ నానబెట్టుకొని తినొచ్చు అని చెప్పేసి కొన్ని ఐటమ్స్ అయితే కూడా చెప్పారు. నేను మామూలుగా మైక్ అయితే పెట్టుకొని వెళ్ళాను కానీ మైక్ అయితే ఆన్ చేయడం మర్చిపోయాను. సో లేకపోతే వాళ్ళు చెప్పిందే మీకు పెట్టేసేదాన్ని. ఇంకా నేను అందుకని వాయిస్ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, నా షాపింగ్ అయితే అయిపోయింది. విష్ణు, హరి వాళ్ళ డాడీ వచ్చేసి ఇంకా ఏం కొందామని చెప్పి చూస్తున్నారు. ఎందుకంటే మేము గుంటూరు మాటి మాటికి వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడే అన్ని కొనుక్కోవాలి అందువల్ల. సో గాయస్ ఆల్మోస్ట్ మేము ఇక్కడైతే టూ అవర్స్ దాకా ఏం గడిపేసాం అనమాట. మేము లంచ్ చేసి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాము. సో ఇక్కడే టూ అవర్స్ దాకా గడిపేసాం అనమాట. ఇంకా ఒక్కొక్కటి చిన్నగా చూసుకుంటూ తీసుకున్నాము. స్టోర్ లోపలైతే ఫ్రీగా ఉంది కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉన్నాం మేమైతే. సో కాకపోతే కొంచెం కాస్ట్ కూడా తక్కువే ఇక్కడ, అంత కాస్ట్ కూడా ఏం అనిపించలేదు మాకైతే మరి. సో ఇక్కడైతే మిగిలినవన్నీ ప్యాక్ చేయమని చెప్పి చెప్తున్నాం అనమాట. ఇక్కడైతే చెర్రీస్ కూడా దొరుకుతాయి అన్నమాట, చిన్న చెర్రీస్ దొరుకుతాయి. సో అంతేకాక ఇంకా కొన్ని పేర్లు అయితే నాకైతే ఐడియా లేదు, సో అందువల్ల నేను చెప్పలేకపోతున్నాను. అదే కాకుండా ఇక్కడ వచ్చేసి తక్కువ కటోరా అని ఉంటది కదా, మనం సోడాలో వాటిలో కలుపుకొని తాగుతాము. మనకి ఎక్కువ సోడా బండ్ల దగ్గర వాళ్ళు వేసిస్తారు, సబ్జాతో పాటు కటోరా కూడా వేస్తారనమాట. అదైతే వేడి లాగుతుందని ఈ సోడాలో కలిపి తాగుతాం అనమాట, సుగంధాలో కానీ. సో అది కూడా ఇక్కడ దొరుకుతుంది. నేనైతే దానికోసం చాలా చోట్ల ఎతికాను. సో అదైతే ఇక్కడైతే దొరికిందనమాట. అది కూడా తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా నాకు అయితే హెల్త్ అన్నది బాగోక నేనేమి వీడియో అన్నది తీయలేదు కటోరా అది. సో టూ త్రీ డేస్ అయిన తర్వాత ఖచ్చితంగా కటోరా ఎట్లా ప్రిపేర్ చేయాలన్నది కూడా నేను షార్ట్ వీడియో కింద తీసి మీకైతే అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా చూడండి గాయస్. ఇంకో విషయం ఏంటంటే వీడియో అయితే చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. లాస్ట్లో అయితే లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చిందో లేదో అని చెప్పి ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. అది నచ్చినా నచ్చిందని పెట్టండి, లేకపోతే నచ్చలేదన్నా వీడియో అయితే కామెంట్ అయితే నాకు పెట్టండి. ఓకే గాయస్, ఇక్కడైతే ఇంకా చాక్లెట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అన్ని రకాల్లో రెండేసి రెండేసి చాక్లెట్లు ఇవ్వమని చెప్పేసి చెప్పేసాము. మాకైతే ఇక్కడ చూయించాను కదా, అక్కడైతే చిన్న డౌట్ అయితే వచ్చింది, అంత ఫుల్గా మీరు ఉంచుతారా అని చెప్పేసి. అది జస్ట్ అర్థమే మేడం అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట.
అది పక్కన పెట్టేస్తే ఇక్కడైతే బిల్లింగ్కి వచ్చేసాము. మేమైతే బిల్లింగ్ అయితే రెండు సార్లు వేయించుకున్నాం అనమాట. ఫస్ట్ కొన్ని తీసుకున్నాం, బిల్ వేయించుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ తీసుకున్నాం అనమాట. అట్లా టూ టైమ్స్ తీసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ గుంటూరు మేము రాం కాబట్టి. సో లక్కీగా కారు ఉంది కాబట్టి తడవకుండా అయితే మేము ఇంటికి వచ్చేసాము, లేకపోతే ముద్ద ముద్ద అయిపోయే వాళ్ళం. గుంటూరులో పోయిన ఆదివారం అయితే చాలా బీభత్సంగా వాన పడ్డది, అసలు గ్యాప్ లేకుండా వాన పడింది అనమాట. సో ఇంకా కారులో వెళ్ళాం కాబట్టి సేఫ్గా దిగిన చోట కొంచెం తడిచి ఉంటామేమో అంతే. సో గాయస్ ఇప్పుడైతే బిల్లింగ్ అయితే అయిపోయింది. బిల్లింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, లోపల అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి స్టోర్స్ అయితే గుంటూరులో చాలా ప్లేసెస్ లో ఉన్నాయన్నమాట. ఒక ఇదైతే లక్ష్మీపురంలోనో ఏమో, లక్ష్మీపురం పెట్రోల్ బంక్ దగ్గర ఆ లైన్ లోనే ఇక్కడ ఉంది ఇది, ఇదైతే అడ్రస్. సో అదే కాకుండా చాలా చోట్ల అయితే నేను గుంటూరులో చూడటం జరిగింది కారులో అయితే. నాకైతే అడ్రస్ అయితే తెలియదు, నేను అడ్రస్ కనుక్కొని టైటిల్లో అయితే అడ్రస్ అయితే ఇచ్చేస్తాను, మీరు టైటిల్ ఒకసారి చెక్ చేయండి, ఓకేనా గాయస్. సో ఇక్కడైతే మా హరి చూస్తున్నారు కదా, ఏం పని పాట లేదు, ఊరు కెమెరా పట్టుకుంటుంది అని చెప్పేసి నేను తప్ప అందరినీ తీస్తున్నాను, నన్ను ఎవరు తీయట్లేదు గాయస్. సో ఎంతసేపటికి నేనే ఎదుటోళ్ళని తీస్తున్నాను, లేకపోతే షాప్ను అట్లా తీస్తున్నాను, కానీ ఒక్క ఫోటో తమ్నేల్ పెట్టుకుందాం అన్నా కూడా అస్సలు ఎవ్వరూ కోఆపరేట్ చేయట్లేదు నాకైతే ఇంట్లో. ఎంతసేపటికి నేను తీసుకోవటమే అనమాట. అదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను కనపడటం ఛాన్స్ అయిపోయిందని చెప్పి ముందు కెమెరా పెట్టేసుకొని వీడియో తీసేస్తున్నాను అనమాట. ఇదిగో మా విష్ణు అయితే నవ్వుతుంది. హరితల్లి ఏమో అప్పుడప్పుడు వచ్చి కెమెరా ముందుకు వచ్చి బెదిరిస్తూ ఉంటది, అది కామను. సో ఇంకా వాన్లో అయితే మేము బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఈ ప్లేస్ మీకు ఐడియా ఉందేమో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం వెళ్తున్నాం అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. Bye guys.